త్రీణి త్రీణి why దేవానామర్థాని త్రీణి ఛందాంసి త్రీణి సుమనాని త్రీణి లోకాః అర్ధ్యామే వరద్దేర్య ఏషు లోకేషు ప్రతిష్టతి. మన గ్రామము, మన జిల్లా, మన తెలంగాణ, మన రాష్ట్రము, మన భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మహాకుంభహారతి. బోలో శంకర్ మహారాజ్కి, ఏకలల్లి మహారాజ్కి, విశ్వేశ్వర మహారాజ్కి, కాశీ విశ్వనాథ భగవాన్కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఇప్పటి వరకు చాలా చక్కగా అన్ని మంగళహారతులైనాయి. ఇప్పుడు కూష్మాండ హారతి. దీనివల్ల లాభం ఏంటయ్యా అంటే మన ఊరు, మన వాడ, మన రాష్ట్రము, మన ఇండియా, మన భారతదేశ సాంప్రదాయం అన్ని కూడా అంగరంగ సుభిక్షంగా ఉండాలని ఈ హారతి పుష్పం. అందరూ నమస్కారం చేసుకోండి. అన్ని కోరికలు మంచిగా ఉండాలి, అన్ని వాడలు మంచిగా ఉండాలి, అన్ని పల్లెలు బ్రహ్మాండంగా కళకళలాడుతూ ఉండాలి. ప్రతి ఒక్కరికి రూపాయి, 2 రూపాయలు, 100 రూపాయలు, జాగలు అన్నీ కూడా మంచిగా ఉండాలి. పాడి పంట పశు అన్నీ మంచిగా ఉండాలి. దండం పెట్టుకోండి. జై బోలో విఘ్నేశ్వర్ మహారాజ్కి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా.
అమ్మ, అందరూ మంత్రపుష్పం అంటే అయ్యగార్ల వేద మంత్రాలే కాదు, మీ చూపు, మీరు చేసే పని అంతా. లైట్లన్నీ బంద్ చేసేయండి ఒక్క 2 నిమిషాలు, ఏం కాదు. కూర్చోండి బిడ్డ, మీరు కూర్చోండి.